Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురం చూసుకుంటే స్టాక్ అయితే ఈరోజు మళ్ళీ పెరిగింది. ఈరోజు టోటల్ స్టాకు 13,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 70-60 రూపాయల నుంచి మొదలై, 60-70 రూపాయల నుంచి మొదలై 100, 150 లోపలైతే పలికాయి. ఇక మంచి క్వాలిటీలు ఉంటే 150 రూపాయల నుంచి 160, 170, 200, 220, 270, 280 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹280 average market, క్వాలిటీలు మంచిగా ఉంటే. ఇక టాప్ రేట్ అనంతపురంలో 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 అనంతపురం టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో అయితే స్వల్పంగా ధర తగ్గింది. ఇక ఈరోజు 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది కలికిరిలో. ఇంకా క్వాలిటీలు ఉంటే 100 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ₹100 to ₹230 average, ₹250 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.